గీత రూపంలో ఉన్న పరిమళ అలా నడుచుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి జాగృతి వచ్చి, అమ్మ గీత, నీతో కొంచెం మాట్లాడాలమ్మా అని చెప్పి జాగృతి అంటుంది. దాంతో అక్కడ ఉన్న పరిమళ అయితే, చెప్పండి అత్తయ్య, ఏం మాట్లాడాలి చెప్పండి అత్తయ్య అని చెప్పి పరిమళ అంటూ ఉంటుంది. అమ్మ గీత, నేను ఒక విషయం అడుగుతాను, నిజం చెబుతావా? నువ్వు ఇన్నాళ్ళు ఏమయ్యావమ్మా? ఎక్కడికి వెళ్ళావు? అసలు నిన్ను ఎవరైనా ఏమైనా అన్నారా అని చెప్పి జాగృతి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే పరిమళ రూపం గీత రూపంలో ఉన్న పరిమళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న జాగృతి అయితే ఇలా అంటూ ఉంటుంది, చెప్పమ్మా గీత, నిన్ను ఎవరైనా బెదిరించారా? నిన్ను ఎవరైనా ఏమైనా అంటే చెప్పమ్మా నాకు అని చెప్పి జాగృతి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గీత అయితే ఏం మాట్లాడకున్నా మౌనంగా ఉంటుంది. అది చూసి జాగృతి అయితే, చెప్పమ్మా నువ్వేం భయపడకు, మా ఇలా చేయడానికి కారణం మావయ్యే అని నేను అనుకుంటున్నాను. మావయ్యే నిన్ను బెదిరించారా చెప్పమ్మా అని చెప్పి జాగృతి అడుగుతూ ఉంటుంది. ఆ మాటకు ఆ పరిమళ అయితే ఏం సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉండిపోతుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.